Hi friends, welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి మన పెద్దలు తిన్న ఆరోగ్యకరమైన కుసుమల కారాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కుసుమల కారాన్ని వేడివేడి అన్నం అలాగే నెయ్యి ఇలా రెండింటి కాంబినేషన్తో ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కుసుమల కారం గురించి కొన్ని ప్రయోజనాలను తెలుసుకుందాం. అప్పటి కాలంలో రెండే రెండు నూనెలు ఉండేవండి. ఒకటి బుడ్డల నూనె, రెండు కుసుమల నూనె. ఈ కుసుమల నూనెను చాలా శ్రేష్టమైనదిగా అప్పట్లో వాడేవారు. డెలివరీ అయిన వారికి, అలాగే ఆపరేషన్ చేయించుకున్న వారికి, అలాగే గాయాలు అయిన వారికి ఈ కుసుమల నూనెను అలాగే కుసుమల కారాన్ని ప్రిపేర్ చేసి పెట్టేవారు. ఎందుకంటే కుసుమల నూనెను వాడితే గాయాలు తొందరగా మానతాయి అని ఈ కుసుమల నూనెతో వంటలను ప్రిపేర్ చేసేవారు. అలాగే సైడ్ డిష్గా కుసుమల కారాన్ని ప్రిపేర్ చేసుకొని తినేవారు. మరి ఈ కుసుమల కారాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు కుసుమలను తీసుకోండి. అలాగే ఒక కప్పు కారాన్ని తీసుకోవాలి. అలాగే 2 స్పూన్ల లావు ఉప్పును తీసుకోండి. ఒక గడ్డ ఎల్లిపాయలను ఇలా పాయలుగా ఒలుచుకొని తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి పెన్నం పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు కుసుమలను ఇలా పెన్నంపై వేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కుసుమలను ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. కుసుమలు మనకు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగేటప్పుడు మంచి వాసనతో కుసుమలు చిటపటలాడుతూ వేగిపోతాయి. మరి ఇలా వేయించుకున్న కుసుమలను స్టవ్ ఆఫ్ చేసుకొని కుసుమలన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. కుసుమలను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకున్న తర్వాత కొద్దిసేపటికి మనకు కుసుమలు ఈ విధంగా చల్లారిపోయాయి. మరి ఇలా చల్లార్చుకున్న కుసుమలను మిక్సింగ్ జార్లో వేసుకొని కుసుమల కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. కుసుమల కారాన్ని ప్రిపేర్ చేయడానికి మనం వేయించి పెట్టుకున్న కుసుమలను ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని మూత పెట్టుకొని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కుసుమలను ఈ విధంగా ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని మరి ఇలా మిక్సీ పట్టుకున్న కుసుమల పౌడర్లోకి మనం ముందుగా పాయలుగా తీసుకున్న ఎల్లిపాయలను చెక్కు తీయకుండా వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఒక కప్పు కుసుమలకు ఒక కప్పు కారాన్ని వేసుకోండి. అలాగే కుసుమల కారానికి రుచికి సరిపడా లావు ఉప్పును వేసుకొని మిక్సింగ్ జార్ మూత పెట్టుకొని కుసుమల కారాన్ని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కుసుమల కారాన్ని ఈ విధంగా ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న కుసుమల కారానికి పోపు అవసరం లేదండి, ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు. ఒక ప్లేట్ తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కుసుమల కారాన్ని ఇలా ప్లేట్లోకి వేసుకొని కుసుమల కారాన్ని ఉండలు లేకుండా ఇలా చేత్తో మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని కుసుమల కారాన్ని హాఫ్ అన్ అవర్ పాటు ఆరనివ్వండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న కుసుమల కారాన్ని ఒక గాజు సీసాలో వేసుకొని మూత పెట్టుకొని పెట్టుకుంటే మనకు ఒక నెల వరకు కుసుమల కారం చెడిపోకుండా ఉంటుంది. మనం అన్నం పప్పు తినేటప్పుడు కుసుమల కారాన్ని సైడ్ డిష్గా పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే మనకు ఇంట్లో పప్పు కూరగాయ ఏమీ లేనప్పుడు ఇలా వేడివేడి అన్నంలో కుసుమల కారం అలాగే నెయ్యిని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో మనం ప్రిపేర్ చేసుకున్న కుసుమల కారం అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలా వేడివేడి అన్నాన్ని కలుపుకొని కుసుమల కారం అన్నాన్ని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసుకొని తినండి. పప్పు కూరగాయ ఏమీ అవసరం లేకుండా ఇలా ఓన్లీ కుసుమల కారంతోనే అన్నం మొత్తాన్ని తినేయొచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన కుసుమల కారాన్ని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.